పల్లె శుద్ధులు అంటే ఇప్పుడు అవి గోషికొంగడి కట్టి ఎగిరి ఆడేది అన్నట్టు.
గోషి గొంగడి కట్టి కూడా ఆడతారు మీరు?
గజ్జలు కట్టి అట్లా చేసాం. అది దాని మీద ఇప్పుడు ప్రభుత్వాల మీద ఇప్పుడు ఇందాక చెప్పిన కాక ఇప్పుడు బాలింతలతో దాని మీద మన పిల్లలు మారాలి అనేది దాని మీద ప్రోగ్రాంలు చేసుకుంటా అక్కడక్కడ గ్రామ పంచాయతీ ఒక మండలం మొత్తం తీసుకున్నాం అన్నట్టు. తీసుకొని అక్కడ గ్రామ పంచాయతీలో ఆడ వేస్తే ప్రజలకు వాళ్ళు టామ్ టామ్ వేయించేది, వచ్చేది, ఇక మేము పాడేది. అట్లా తీసుకుని నేను చౌటుప్పల్ మండలం చేసిన, మునుగోడు మండలం చేసిన.
అంటే ఆ పల్లె శుద్ధులలో ఏ పాట పాడేది ఎక్కువ మీరు?
పల్లె శుద్ధులలో ఇప్పుడు వాళ్ళకు సంబంధించి ఇప్పుడు ప్రజలకు సంబంధించిన ఇప్పుడు మన పిల్లలు మారాలి, మారాలి మన పిల్లలు, ఇక మారాలి మారాలి మన పల్లెలో, ఇక మారాలి మారాలి మన పల్లెలో, బావి కావలో సెలుక సేన్ల కావలో, బావి కావలో సెలుక సేన్ల కావలో, గడిచిపోయిన బాల్యమంతా తిరిగి రాదురా, మారాలి మన పిల్లలు, అయ్యో మారాలి మారాలి మన పల్లెలో, ఎండకు ఎండి అయ్యో వానకు దడిసి, ఎండకు ఎండి అయ్యో వానకు దడిసి, గడిచిపోయిన బాల్యమంతా తిరిగి రాదురా, మారాలి మన పిల్లలు, ఇక మారాలి మారాలి మన పల్లెలో, కంపెనీలలో అయ్యో కార్ఖానాలలో, కంపెనీలలో అయ్యో కార్ఖానాలలో, గడిచిపోయిన బాల్యమంతా తిరిగి రాదురా, మారాలి మన పిల్లలు, ఇక మారాలి మారాలి మన పల్లెలో, ఇక మారాలి మారాలి మన పల్లెలో అనుకుంటా అడుగులేసారు. లేరా ఓ యువజనుడా లేరా, ఓ లేచి రారా ఓ ఉడుకు నెత్తురోడా, కండ బలం గుండె బలం బౌదండిగా ఉన్నోడా, సినిమాలు షికార్లకు చిల్లర రుచులకు మరిగి తలుసుకుంటే ఏదైనా చేయగలిగే మనగాడ, చల్ లేరా ఓ యువజనుడా లేరా, లేచి రారా ఓ ఉడుకు నెత్తురోడా. ఒక పల్లె శుద్ధులు అంటే ఇట్లా.
అమ్మో, మొత్తం లేచి ఎగురుతట్టుంది అన్న, గద్దరన్న మించి ఎగురుతట్టుంది. ఇప్పుడు కట్టి పట్టేసినాం మిమ్మల్ని, లేకపోతే ఇప్పుడు ఇంత ఎత్తు ఎగురుతారు మీరు, నాకు తెలిసి గద్దరన్న కంటే ఇంకెత్తు ఎగురుతట్టుంది.
గద్దరన్న పాటలు కూడా పాడేది.
చాలా అంటే నిజంగా మీ పాటలు ఎంత జనాలకి ఎంత ఉపయోగమో మీ పాటలు చాలా అసలు ఇది అనిపిస్తున్నాయి నిజంగా. ఇప్పుడు లేరా యువత అనేది, చదువుకోరా అనేది ఒక ఆడపిల్ల మీద ఎంత అసలు నిజం బాగా ఒక మనిషి జీవితంలో కావాల్సినవి అందరికి చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పే వాళ్ళు ఉండరు. సో ఈ పాటల ద్వారా మనిషి
పాటల ద్వారా వాళ్ళకు మోటివేషన్ చేశానట్టు.
మొత్తం నిజంగా మీరు అసలు గొప్ప విషయం అన్నట్టు మీరు ఇంత కంకణం కట్టుకొని అప్పట్లో మీరు చేయడం. సో గద్దరన్న పాటలు అనుకున్నాం కదన్న. సో గద్దరన్న పాటలు మరి గద్దరన్నతో ఎంత కాలం మీరు జర్నీ చేసిరు?
గద్దరన్న పాటతో ఇక్కడ మీటింగ్ అయినా ఇక్కడ హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెట్టేది. ఆయన పాటలకే అవకాశం లేదు. ఆయన ఇక కంచు మీద తట్టినట్టే గొంతు అట్లా ఉంటే మేము కూడా అట్లా పాడాలనేది ఉండేది. పాటలు జననాట్య మండలి అవి అరుణోదయ, ఇప్పుడు విమలక్క పాటలు వీళ్ళు జననాట్య మండలి, మేము ప్రజానాట్య మండలికి తరఫున పార్టీలకు అటు ఇటు మీటింగులు పెట్టినా పోయేది, ప్రోగ్రామ్ చేసేది. ఈ గద్దరన్నది పాటలు కూడా పాడేది.
గద్దరన్న మరి ఏ పాట ఎక్కువ ఇష్టం మీకు గద్దరన్న పాట?
గద్దరన్న రాసిన పాట ఇప్పుడు ఇది మల్లె తీగ పందిరి వాళ్ళ ఒరే రిక్షలా పాడిండుగా చెల్లెమ్మ.
సినిమాల పాట.
మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మ, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మ. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మ, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మ. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంతలా ఎదిగిస్తానమ్మా, నీకు పెళ్ళిడొచ్చే వరకు పువ్వు పత్రము కూడా పెట్టుతా, నచ్చినోడికే ఇస్తానమ్మా చెల్లెమ్మా, నా కన్నీళ్ళతో కాళ్ళు గడుగుతా చెల్లెమ్మా, రిక్షా బండి మీద కడతా చెల్లెమ్మా, నీ అత్తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మా, నీ అత్తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా.
బా సూపర్ అన్న, మీ పాటలు మస్తు పాడుతున్నారు మీరు.
గద్దరన్న అట్లా పాడుతున్నది.
మీకు ఎంత మంది చెల్లెళ్ళన్న?
నాకు అక్కలు ముగ్గురు, నేను ఒక్కని, నలుగురు.
ముగ్గురు అక్కల? నేను ఒక చెల్లెని అనుకోరు.
పాట. సో మరి మీ అక్కలకు సరే, అక్కలో చెల్లెల్లో మరి వాళ్ళని నిజంగా ఇలాగ చెప్తున్నారట మీ అక్క వాళ్ళు, మా తమ్ముడు బాగా పాడతారు, మా తమ్ముడు బాగా పాడతారని. సో ఇంకా వాళ్ళకి ఎంత ఆరాటం ఉందో మీరు పాడుతుంటే చూడాలని చాలా ఇదిగా ఉంది. ఇంకా ఇంకా ఏం పాడతారు గద్దరన్న పాటలు? ఇంకేం ఇష్టం?
చిరుమల్ల చెట్టు కింద లచ్చువమ్మ ఆయన రాసింది పాటే.
రాసిన పాటలే.
నవాబులకు సవాల్ విసిరి దేశముక్కుల మీసంబికి చల్ గడిలో ధరల రెండుగా నరికి రజాకారుల రక్తం దాగి పాటేల్ సైన్యంతో పందెమాడిన చల్ ప్రపంచ చరిత్రల ఘనతకెక్కిన అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా అమ్మ నీ కొందానాలమ్మో కమ్మ నీ ప్రేమే నీదమ్మో ఎండల్లా మట్టి చిప్పవు గాయిదోల్లా గాండ్రగొడ్డలి చల్ అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా ఆకలికే తెలంగాణమా ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని చీర కట్టుకుంది పచ్చని చీర ఆదిలాబాదు ఆకులు నలిపి పెట్టుకుంది నొసడి బొట్టు నాగారం నడిమి తుమ్మతో దిద్దుకుంది కళ్ళ కాటిక కుసుమ పువ్వులు చూడమ్మో పసుపు పూసుకుందమ్మో నిండా ముత్తైదగ తెలంగాణమో ముండ మోసినట్లున్నదమ్మో అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా ఆకలి కేకల గానమా. మొత్తం పెద్ద పాట అంతా వాళ్ళంటే వాళ్ళ టైం.
అసలు మామూలుగా లేమన్నా మీ పాటలు కట్టి వదిలే, ఇప్పుడు నేను ఎక్కడో బిర్రుగా కట్టేసి పగ్గాలతో బిగించినట్టుగా మేము కూర్చోబెట్టినట్టుగా అనిపిస్తుంది. వదిలేస్తే ఇప్పుడు ఎగురుతట్టుంది, ఉరుకుతట్టుంది. నిజంగా డప్పు అక్కడ అక్కడ కొట్టించుకుంటూ పాట పాడించుకుంటే ఆ గద్దరన్న పాటతోనే ఎగిరిపిస్తాను నేను లాస్ట్ కు. సో అన్న గద్దరన్నతో మీరు ఎన్ని సంవత్సరాలు జర్నీ చేసిర్రు?
గద్దరన్న వాళ్ళు మీటింగ్లు పెడితే పోయేది. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ చండూరులో పెట్టిండు. చండూరులో పెడితే మేము ర్యాలీలో పాల్గొన్నాం పాటలలో. అప్పుడు రసమయి బాలకిషన్ పీజీఆర్ చనిపోకముందు వచ్చిండు, గుత్తా సుఖేందర్ వీళ్ళంతా చండూరు డిగ్రీ కాలేజీలో పెడితే పోయినాం. మాకు ఒక పాటకు ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు ఇస్తే ఇక అప్పుడు పాడినాం. గద్దరన్న అంటే ఇక కూరస అందుకునేది. వాళ్ళతోటి పాడాలంటే మాకు ఎప్పుడు టైం దొరకదు. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు. మేము వల్ల ఎంత, మేము ఎంత ఘోరంత కాదు వాళ్ళ
అయ్యో అట్లా ఎందుకు అనుకుంటా ఉన్నా?
పాడేది. ఇక మనకి వ్యవసాయం కూలీనాలు చేసుకుంటా ఇక మళ్ళీ మనకు పిల్లలు చదివించుకున్నాడు, ఇక టైం సరిపోకపోయేది. ఎక్కడన్నా గద్దరన్న మీటింగ్ ధూమ్ధామ్ అవుతుందంటే అన్నం తినకుండా అయినా వెళ్ళిపోయేది అన్నట్టు.
అట్లా ఉండేది అన్నట్టు. ఇప్పుడు కొత్త సినిమా పాడితే ఎట్లా పోవాలని ఎట్లా టికెట్లు ఇస్తారో ఏమో అన్న తర్వాత ఎట్లా అనేది అట్లా పాడుతుండేది బాలనాగమ్మ.
మీరు విమలక్క, గద్దరన్న పెద్ద పెద్ద చాలా సభలు చేసిర్రు, పల్లె సుద్దులు చెప్పిర్రు, ఉద్యమం పాటలు పాడి, యక్షగానం పాటలు
యక్షగానం పాడ వస్తాయి
అంటే చెప్పినన్నారు కదా మధ్యలో ఇంత కళ ఉంది మీలో, అన్ని కళాకారునికి సంబంధించిన ఒక్కొక్క విషయము అన్ని మీలోనే దాగున్నాయి.
మధ్యలో వాయిస్.
సో మరి మీకేమన్నా ఇప్పుడు కళాకారులు అది జాబ్ ఏమన్నా ఉందా?
అది అప్లై చేసుకున్నా. చేసుకుంటే వాళ్ళు అప్పుడు డబ్బులు తీసుకొని రసమై ఇక్కడ అమ్మేసిండు. నిజమైన కళాకారులకి ఏక వేరే వాళ్ళు ఇస్తే హైకోర్టులో కేసు వేసారు. వాళ్ళు కేసు వేస్తే మళ్ళా కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ పిలిపిస్తారు. ఇంటర్వ్యూ పిలిపిస్తే కావూరి హిల్స్ అని మాదాపూర్లో ఈ ఆడిటోరియం ఇప్పుడు కళాకారులది వాళ్ళ ఇప్పుడు వాళ్ళనే ఉండేది. రసమయి బాలకిషన్ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు. అప్పుడు ఆయన సంస్కృతి సారథి ఆయన ఉండే కోదారి సీను. ఇక వీళ్ళు పోతే ఇంటర్వ్యూ వచ్చే మార్కులు కూడా మంచిగానే వేసింది. 76 మార్కులు వేసారు 100కు. పల్లె శుద్ధులు వేయించారు. కళాకారులు పెట్టారు ఇంటర్వ్యూలో ఒక అర్ధగంట సేపు. నువ్వు ఏమేమి చేస్తావు మధ్యలో వాయిస్తావు అన్నీ మధ్యలో కూడా కొట్టిపించారు. ఇక మరి వస్తాయి అని అన్నారు. కానీ ఇక అవి మేము అప్లై చేసినాం. ఇక మళ్ళీ అవి ఊసే ఎత్తలే. ఆయన ఇంటర్వ్యూ వరకే కేసు వేసినందుకు ఏమో ఇంటర్వ్యూ వరకు పిలిపించిండు. కాల్ లెటర్ వచ్చింది. లెటర్ వస్తే పోయినాం.
ఇంత కళమ్మ కోసం అన్నం తినకుండా పరుగులు పెట్టిన పర్సన్ మీరు. సో మరి ఇన్ని విధాలుగా ఇంకా కళని నమ్ముకొని పాట అంటే ప్రాణంగా భావిస్తున్నారు మీరు. ఇంత మరి జాబ్ రాకుండా ఉంటే ఇంకా మీకు ఎక్కడ గుర్తింపు కూడా రాలేదన్నారు.
రవీంద్రబాద్కి వెళ్ళి అది ఇచ్చాను. పౌరాణికం దాంట్లో ఒకటి కార్డు వచ్చింది.
ఓకే.
2007లో వచ్చింది.
ఉందో 2007.
ఇక అట్లా మనం చూసి ఆ కార్డు కూడా తీసుకుపోయినాం. అవి కూడా పెట్టాం. నా సబ్ టికెట్లు 4-5 సబ్ టికెట్లు ఉన్నాయి. ఇక అవన్నీ.
మరి ఇప్పుడు మన కుటుంబం ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి మరి?